మన జీవిత కాలంలో దేవుని గూర్చిన జ్ఞానం నేర్చుకోవలసిన ఎన్నో సంవత్సరాలు గతించిపోయాయి. కొందరి వయస్సు అయితే వారి శరీరాన్ని సహకరించనంతగా ఎదిగిపోయింది, పెద్దవాళ్ళు అయిపోయారు. ఇంకొందరు చిన్న వాళ్ళకేమో పెద్ద మాటలు అర్థం చేసుకునే పరిస్థితి లేదు. అర్థం చేసుకునే వాళ్ళేమో లోకంలో ఈడ్చబడుతున్నారు సాతాను చేత. ఆయనేమో అందరికీ ఆయనను గూర్చి అర్థమయ్యేటట్లు చేయమని చెప్తున్నాడు. ఇలా ఇన్ని రకాల సవాళ్ల మధ్యలో రాత్రి పగలు అలుపెరగకుండా పరిశుద్ధాత్మదేవుని సహాయంతో పరిస్థితులు ఎలా ఉన్నా అన్ని మార్గాలలో కూడా దేవుడే తోడై ఉండి అందరికీ అందరి వారిగా ఉన్న పౌలు వలె ఆలోచింపజేసి అందరికీ అన్ని అర్థమయ్యేటట్లు చేసి ఆత్మాభిషేకాన్ని ఇచ్చి క్రీస్తునందు ఉన్నవారు మాత్రమే కాకుండా క్రీస్తునందు లేని వారి మనస్సును కూడా అర్థం చేసుకుని వారికి కూడా అర్థమయ్యేటట్లు చేసే అభిషేకాన్ని, తైలాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నేటి సంఘానికి ఇవ్వాలనుకుంటున్నాడు. అందుకే నేను ఏ ప్రాంతానికి వెళ్ళినా మొదటిసారి వెళ్తే మాత్రం ఒక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను మొదటిసారి నేను దర్శిస్తే వారికి ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్పడం నాకు అలవాటు. అక్కడి నుండి ప్రారంభిస్తాను. పరిశుద్ధాత్ముడు తాను అనుకున్న ఆలోచన, తాను అనుకున్న జ్ఞానము అభిషేకం రూపంలో మీ మీదికి ఇవ్వాలి అంటే మొదటి అడుగు మనమే వేయాలి.